ఎప్పుడు ఇచ్చావు బాబు మహిళలకు ఉచిత బస్సు? ఎవరికి ఇచ్చావు బాబు? ఎప్పుడు ఇచ్చావు బాబు? ఎవరికి ఇచ్చావు బాబు? సిలిండర్లు ఎక్కడ బాబు? ఎవరికి ఇచ్చావు బాబు? ఎప్పుడు ఇచ్చావు బాబు? ఎవరికి ఇచ్చావు బాబు? ఎప్పుడు ఇచ్చావు బాబు? ప్రతి సామాన్లు వెంటనే 15,000 నీకు, 15,000 నీకు, 15,000 ఎక్కడ బాబు? నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎక్కడ అమ్మా?
కనుక ఉంటే కరోనా కష్టకాలంలో గారా మాకు క్రమం తప్పకుండా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అందించారని చెప్పని పాపం ప్రజానికం గుర్తు చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుందామా అని చెప్పని ప్రతి ఒక్కరు గారు అడుగుతున్నారు. ఒక పక్క వాలంటీర్ వ్యవస్థ తీశారు, ఒక పక్క సచివాలయం వ్యవస్థ తీశారు. ఇది వరకు ఇంటి దగ్గరే రేషన్ డెలివరీ చేసే వాహనాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు రేషన్ డెలివరీ వాహనాలు తీసేసి మళ్ళీ అదే విధంగా పాపం పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఎండల్లో నిలబడి ఈరోజు రేషన్ సామాన్లు మోసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉంది. అదే పెద్ద గొప్పగా నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. అదేదో పెద్ద గొప్పగా ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు వెళ్ళి రేషన్ షాపులు ఓపెన్ చేస్తున్నారు. అదా మీ పరిపాలన? రేషన్ షాపులు ఓపెన్ చేస్తే దిగజారిపోయే పరిస్థితికి ఈరోజు మీరు అందరు గారు వచ్చారా? వాహనాలు తీశారు, సంక్షేమ పథకాలు చేయట్లేదు, అభివృద్ధి కార్యక్రమాలు చేయట్లేదు, ఉన్న రేషన్ షాపులు మళ్ళీ రిబ్బన్ కట్టి పెట్టి రిబ్బన్ కట్ చేస్తాం పెద్ద గొప్పతనంగా ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరు గారు భావిస్తున్నారు. ఈరోజు ఏంటి రాష్ట్రంలో సంవత్సరం కాలం బట్టి రాష్ట్రంలో ఏం జరిగిందంటే రెడ్ బుక్ రాజ్యాంగం తప్పితే ఈ రాష్ట్రంలో ఏది గారు జరగల. అన్యాయంగా కేసులు, అక్రమంగా అరెస్టులు, ఐఏఎస్ లేదు, ఐపీఎస్ లేదు, ప్రతి ఒక్కరిని గారా ఎవరైతే వాళ్ళు టార్గెట్ చేస్తారో లేకపోతే వాళ్ళ పుస్తకంలో పేర్లు ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా ఈరోజు సంవత్సరం కాలం పాటు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తాను కానీ ప్రజానికానికి సంక్షేమ పథకాలు అందించే పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగట్ల.
ఎక్కడెక్కడ ఎవరైతే సంక్షేమ పథకాల గురించి అడిగినా, సూపర్ 6 గురించి అడిగినా ఈరోజు వాళ్ళ మీద కేసులు పెడుతుంది. ఈరోజు వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ప్రభుత్వ అధికారులు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము రిప్రజెంటేషన్ ఇస్తానికి వస్తామని చెప్పని తెలిసి ఈరోజు సెలవు పెట్టారు. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి, వ్యవస్థ గతంలో ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో ఉందా అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరంగా డిమాండ్ చేస్తున్నాం. అధికారులు ఫోన్లు ఎత్తట్లా, పోలీసులు స్పందించట్లా, కలెక్టర్ కానీ కమిషనర్ కానివ్వండి, కింద ఉన్న అధికారులు కానివ్వండి, రెవెన్యూ అధికారులు కానివ్వండి, ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో మాట్లాడినా, ప్రజా సమస్యల మీద రిప్రజెంటేషన్ తీసుకున్నా వాళ్ళ ఉద్యోగాలు పోతాయని చెప్పిన ఒక రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. మేము అధికారులు చెప్పారు గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఎవరైతే ప్రజా సమస్యలు గాలికి వదిలేశారో, ప్రజా సమస్యల కోసం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి కలవాలనుకుంటే ఈరోజు కలవకుండా మమ్మల్ని పక్కన పెట్టారో, ప్రభుత్వ కార్యక్రమాలకి వ్యతిరేకంగా, ప్రజానికానికి వ్యతిరేకంగా అధికారులుగా ఉండి తెలుగుదేశం పార్టీ నాయకులుగా పనిచేసిన అధికారులకి రేపన్న రోజు మాదే, తప్పకుండా మేమే వస్తాం, తప్పకుండా మేము వచ్చిన తర్వాత అన్యాయంగా వ్యవహరించిన అధికారులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మా డిమాండ్ ఒకటే, ఏ హామీలు అయితే మీరు ఇచ్చారో ఆ హామీలు అమలుపరచండి. ఈరోజు పిల్లల ఫీజు కట్టలేక ఈరోజు ప్రజానికం మళ్ళీ ఈ యొక్క విజయవాడ నగరంలో మళ్ళీ కాల్మనీ వ్యాపారం మొదలైంది. దేనికోసం అంటే పిల్లల ఫీజుల కోసం, మహిళల ఒక వ్యాపార అభివృద్ధి కోసం. ఇదివరకు చేయూత, అమ్మఒడి మేము అందిస్తే ఈరోజు మళ్ళీ కాల్మనీ వ్యాపారాలు. ప్రతి కాల్మనీ వ్యాపారం కూడా చేసేది తెలుగుదేశం పార్టీ నాయకులే. వాళ్ళ కన్సంగంలోనే ఈరోజు ఈ యొక్క నగరంలో కాల్మనీ వ్యాపారం మళ్ళీ ప్రారంభమైందని చెప్పి సందర్భంగా చెప్తూ హామీలన్నీ గారా అమలు పరచాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో వాళ్ళు పోటీ పడతానికి సిగ్గుండాలి. ఈరోజు మేము ఎందుకు మా నిరసన కార్యక్రమం దేనికి, సంవత్సరం కాలం పాటు ప్రజానికానికి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు పరచట్లేదు, అవి అమలు పరచండి అని చెప్పని ఈరోజు మేము మా నిరసన కార్యక్రమం తెలియజేసాం. ఈరోజు వాళ్ళు ఏం చెప్పాలి, మేము చేస్తామని చెప్పాలి, లేకపోతే ఈ విధంగా చేయబోతున్నాం అని చెప్పి చెప్పాలి. అది కాకుండా ఈరోజు దివాళీలు చేసుకుంటాం, సంక్రాంతి చేసుకుంటాం, మీరు చేసుకుంటున్నారు సరే, పాపం ప్రజానికం చేసుకుంటున్నారా? మన దివాళీ పండుగ మన ప్రజానికం సరిగ్గా చేసుకున్నారా? సంక్రాంతి పండుగ మన ప్రజానికం సరిగ్గా చేసుకున్నారా? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే సంక్రాంతి పండుగకి చేయూత ఇచ్చేవారు, దివాళీ పండుగకి కాపునేస్తం ఇచ్చేవారు.
ఏదో ఒక పండక్కి ఏదో ఒక రూపంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల రూపంలో డబ్బులు అందించి ఇళ్లల్లో వెలుగులు ఆ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు నిలిపితే, ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత మీరింట్లో మీరు సంక్రాంతిలు చేసుకుంటున్నారు, దివాళీలు చేసుకుంటున్నారు, కొత్త ఇల్లు గృహప్రవేశాలు చేసుకుంటున్నారు. ప్రజలు మాత్రం పాపం కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతున్నారు. కాబట్టి సిగ్గుండాలి. ఈరోజు ఎవరైతే మాట్లాడుతున్నారో మీరు చెప్పిన హామీలు మేము ప్రశ్నించే పార్టీ అని చెప్పని మీరు పెట్టారు కదా, హామీలు ఎందుకు అమలు చేయట్లేరని చెప్పని మీరు ప్రశ్నించట్లేరా? ఈరోజు చూడండి, మొబైల్ క్యాంటీన్స్ ఏదైతే మన వాహన వెహికల్స్ ఉన్నాయో ఇవన్నీ వీటి సంగతి ఏంటి? వందలాది వేలాది మంది కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళందరి గారు న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరి గారు న్యాయం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అన్న ఓకేనా? ఈరోజు
ఏంది?
నూతన